Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో స్టీల్ స్క్రబ్బర్ని యూస్ చేసి ఉప్పు గార పట్టిన టైల్స్ని ఎలా క్లీన్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. మామూలుగా మనము స్టీల్ స్క్రబ్బర్ యూస్ చేసినప్పుడు చేతులకు గుచ్చుకోవటం జరుగుతూ ఉంటుంది. ఒక యూస్ చేయని కోంబు ఉంటే తీసుకొని ఈ విధంగా స్టీల్ స్క్రబ్బర్కి రబ్బర్ బ్యాండ్ వేసి మనం ఎక్కడైతే టైల్స్కి గార పట్టిన దగ్గర ఈ విధంగా క్లీన్ చేస్తే మన చేతులు అనేవి గుచ్చుకోకుండా ఉంటుంది స్టీల్ స్క్రబ్బర్తో. ఇప్పుడు మనము ఇంకొక టిప్, మామూలుగా మన దగ్గర ఇలాంటి క్లిప్స్ ఉంటాయి. మనం డోర్ కర్టన్స్ కానివ్వండి, విండోస్ దగ్గర వెంటిలేషన్ కోసం ఈ విధంగా మనం ఈ క్లిప్ని అయితే పెట్టొచ్చు. చూడండి, ఈ విధంగా పెట్టేస్తే ఎప్పుడంటే అప్పుడు తీయొచ్చు మళ్ళీ వెంటనే. ఇప్పుడు మనము క్యారెట్స్ అలాంటివి గ్రేట్ చేసినప్పుడు ఇది మనకి షార్ప్నెస్ తగ్గిపోతూ ఉంటుంది. ఒక కాయిన్ తీసుకొని ఈ విధంగా మనము చేసినట్లయితే మనకి ఏ వెజిటేబుల్స్ అయినా కూడా తురిమినప్పుడు మనకి ఇది చాలా షార్ప్గా అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching.